హలో అండి, నమస్తే. నేను శ్రీకుమారిని. ఈరోజు నేను మీకు ఒక హార్వెస్ట్ వీడియో పెడుతూ మట్టి గురించి కూడా నేను చూపిస్తున్నానండి. కొత్తగా గార్డెన్ పెట్టుకుని వాటిని మెయింటైన్ చేసుకునే వాళ్ళ కోసం నా యొక్క వీడియో అండి. మరి వర్షాకాలంలోని మనకి ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. చూడండి, ఇవి ఎప్పుడో లాస్ట్ ఇయర్ పెట్టిన కుండీల్లో అండి. అవి అలాగే చక్కగా ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఫ్లవర్స్ చక్కగా పూస్తున్నాయి. నేను ఈరోజు దొండకాయలు బాగా కాసున్నాయండి. దొండకాయలను హార్వెస్ట్ చేసి తర్వాత మట్టిని నేను ఎలాగా kitchen waste తోటి, డ్రై లీవ్స్ తోటి నేను ఎలా మట్టి తయారు చేసుకుంటానో చాలా వీడియోస్లో పెట్టాను మీకు నేను. మరొకసారి ఇప్పుడు నేను తయారు చేస్తున్నానండి. అసలు వేసవకాలం చాలా త్వరగా మనకి ఎరువు తయారైపోతుంది. కానీ ఇప్పుడు నాకు చాలా kitchen waste ఉంది, అందుకోసం నేను ఇప్పుడు మరలా పెద్ద బ్యాగ్లో పెట్టి నేను తయారు చేస్తున్నాను. ఇదిగోండి దొండకాయలు పక్క నుంచి కోస్తూ ఉన్నాము. అటు పక్క మా హస్బెండ్ కోస్తున్నారు, ఇటు పక్క నేను కోస్తున్నాను. ఈ దొండకాయలు కొయ్యాలంటే చాలా టైం పడుతుందండి. పాపం ఆయన మా హస్బెండ్ చాలా ఓపికగా కోస్తూ ఉంటారు. నేను ఇటుపక్క కోస్తున్నాను, ఆయన అటుపక్క కోస్తున్నారండి. మొత్తం అన్నీ కోసేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. మేము కోస్తూ ఉండగా చూపించడం అంటే గంట వీడియో పెట్టేస్తుంది, అందుకని చెప్పి ఇదిగో ఇవి ఇలాగ నేను కోస్తున్నాను, అటుపక్క ఆయన కోస్తున్నవి. మొత్తం కోసేసాక చూపిస్తాను. ముఖ్యంగా మట్టిని మనం తయారు చేసుకునే విధానం గురించి మీకు చూపిస్తున్నానండి. ఇవండి ఇగో దొండకాయలు ఇలాగా బాగా విరక్కాసినాయి, పచ్చగా ఉన్నది చెట్టు చక్కగాని. కానీ ఇది కోసిన తర్వాత ఎక్కడ పట్టిందోనండి, గొంగళి పట్టింది, చాలా మట్టికి ఆకు తినేసింది. ఇదిగోండి మేము కోసినటువంటి దొండకాయలు ఇదిగో చూసారా, ఇవండి బుట్టడి దొండకాయలు వచ్చినాయి. ఇకపోతే మట్టి గురించి మీకు చూపిస్తానన్నాను కదండి. ఇదిగో నేను నా దగ్గర చాలా పెద్ద సైజు బ్యాగ్స్ నేను ఎప్పుడో కొని ఉంచానండి. ఒక బ్యాగ్ తీసుకుని దాంట్లో చాలా మట్టికి డ్రై లీవ్స్ వచ్చిన డ్రై లీవ్స్ అన్నీ, గార్డెన్ తుడుస్తూ వచ్చిన డ్రై లీవ్స్ అన్నీ వేసేసామండి. ఇందులోని అడుగుని జస్ట్ కొంచెం మట్టి వేసానంతే. తర్వాత ఇదిగో ఈ డ్రై లీవ్స్ అన్నీ వేసేసి బాగా నొక్కేసేసి తర్వాత kitchen waste అండి. Kitchen waste అంటే ఏ kitchen waste అయినా వేసేయడమేనండి. అది ఇప్పుడు నేను కింద నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఉంచాను. ఈ డ్రై లీవ్స్ని కొంచెం మట్టి వేసి, kitchen waste కొంచెం మట్టి జల్లి, మరలా kitchen waste లేదా డ్రై లీవ్స్ అలాగ లేయర్ లేయర్గా వేసి నేను ఎప్పుడు తయారు చేస్తూ ఉంటానండి. ఇప్పుడు నేను వర్షాలు పడుతున్నాయి, ఈ వర్షాకాలంలోని ఇప్పుడు నుండి kitchen waste తయారు చేయడం అంటే చాలా చికాకుగా ఉంటుంది. కానీ నా దగ్గర బాగా kitchen waste ఎక్కువ ఉంది. అందుకోసం ఏం చేస్తానంటే ఒక గ్రో బ్యాగ్ తీసుకుని ఆ బ్యాగ్ ఆ బ్యాగ్లో ఆల్రెడీ కొన్ని తుడిచేసిన ఆకులు వేసి నేను ఇప్పుడు మళ్ళీ వేస్తున్నానండి. ఇంకెలాగో చేస్తున్నాను కదా అని మీకు నేను చూపిస్తున్నాను. ఆల్రెడీ ఎందుకు అంటే మనకి వర్షాకాలంలోని kitchen waste మనకి మట్టిగా తయారవడానికి చాలా టైం పట్టేస్తుంది, ఇంచుమించు టూ మంత్స్ పట్టేస్తుంది. అదే సమ్మర్లో అయితే చక్కగా మనకి థర్టీ డేస్ ఫార్టీ డేస్లో మనకి మట్టి తయారైపోతుంటుంది. కానీ నేను ఇప్పుడు ఇంకెక్కువగా ఉన్నాయి నా దగ్గర, డ్రై లీవ్స్ ఉన్నాయి, kitchen waste ఉంది. అందుకని ఇప్పుడు నేను తయారు చేసి పెట్టేస్తే ఒక టూ మంత్స్కి టూ అండ్ హాఫ్ మంత్స్కి మనకి మంచిగా తయారైపోయిన మట్టి బ్యాగ్ మనకు దొరుకుతుంది. అందుకని ఇంక నేను ఇప్పుడు నేను తయారు చేస్తూ మీకు నేను చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కూడా ఎవరి దగ్గరైనా ఉంటే కూడా ఎక్కువ kitchen waste ఉన్నా డ్రై లీవ్స్ ఉన్నా చేసుకోవాలనుకుంటే కూడా మీరు చేసుకుంటారనే ఉద్దేశంతో నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మట్టి అంటే మొత్తం ఆకులన్నీ మొత్తం అంతా కప్పెట్టేసి అంత కూడా వేయనక్కర్లేదు. నేను ఇదిగో ఈ కొద్ది పట్టి వేసానండి. ఇప్పుడు దీనిలోని నా దగ్గర ఎక్కువగా పనసకాయలు, నాకు చాలా పనసకాయలు కాసినాయి చట్నీ. ఆ కాయలు కోసినవి ఆ తుక్కుని ఇలా తీసుకొచ్చి మొత్తం చాలా ఉంది తుక్కు, ఇదంతా వేసేసి మరలా కొంచెం మట్టి వేసేసి మరలా kitchen waste ఒక డబ్బా నిండిపోయి ఉంది, అది కూడా వేసేసాను. అది వేస్తే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ని ఇలా కింద పెట్టకూడదండి, ఎందుకంటే ఇందులో నుంచి లిక్విడ్ వస్తుంది. ఈ లిక్విడ్ చాలా మంచిది, అది మామూలుగా కింద పెడితే పోతుంది, తర్వాత ఫ్లోర్ కూడా పాడవద్ది, రెండు నష్టాలు. కాబట్టి దీన్ని నేను ఏం చేస్తానంటే ఈ గ్రో బ్యాగ్ని తీసుకెళ్ళి నాకు పెద్ద సైజు మడులు ఉన్నాయి అందులో పెట్టేస్తాను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలాంటి మీకు ఎవరికైనా ఒకవేళ ఇలా తయారు చేసుకునే ఉద్దేశం ఉంటే ఈ గ్రో బ్యాగ్ని ఇలాంటి పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఏదైనా ఒక చిన్న స్టాండ్ లాంటి దాన్ని పెట్టండి. కింద ఒక ట్రే పెడితే మన ఏదో ఒక ట్రే ప్లాస్టిక్ది పెడితే ఆ లిక్విడ్ కిందకు వస్తుంది. లేదా ఒక గిన్నె పెట్టినా సరే మనం మనం తయారు చేసే గ్రో బ్యాగ్కి కన్నా ఉన్న కన్నాలను బట్టి మనము, నాకు ఈ గ్రో బ్యాగ్కి కింద ఉన్నాయి హోల్స్, చుట్టూ కూడా ఉన్నాయి హోల్స్. అందుకని ఇది ఎక్కడైనా పెడితే ఒకవేళ స్టాండ్ మీద పెట్టి కింద ఒక ట్రే లాంటిది పెడితే అందులోకి లిక్విడ్ వస్తుంది అనమాట. నేనేమో ఇంకా అవన్నీ చేయకుండా తీసుకెళ్ళి నేను మడుల్లో పెట్టేసాను. అది కూడా మీకు నేను చూపిస్తాను. చూసారా, ముందు నేను డ్రై లీవ్స్ వేసాను, కొంచెం మట్టి వేసాను. ఈ మట్టి కూడా చాలా మంచిదండి. నేను ఇలాగ తయారు చేసిన మట్టి అది. ఆ మట్టినే మళ్ళీ నేను తిరిగి దీంట్లో వేస్తున్నాను. ఇదిగోండి, ఇది మడి. ఈ మడిలో ఈ బ్యాగ్ తీసుకొచ్చి పెట్టేసాను. పెట్టేసి ఇప్పుడు kitchen waste చూసారా, మొత్తం అన్ని రకాలు కలిసిన kitchen waste ఇది. ఇందులో ఒకటి ఉన్నది ఒకటి లేదని లేదు, ఉడికినవి ఉడకనవి తొక్కలు మొత్తం అన్నీ కూడా ఉంటాయన్నమాట దీంట్లో. పాడైపోయినాయి, కుళ్ళిపోయినాయి ఏదైనా సరే ఇది ఒక రెండు రోజులు ఇంచుమించు three days two days kitchen waste ఉంది. ఇది తీసుకొచ్చి ఇదిగో దీంట్లో వేసేసాను. చూసారా ఎంత పెద్ద గ్రో బ్యాగ్ నిండిపోయింది దీంతో. ఇప్పుడు మళ్ళీ దీన్ని మట్టి వేసేసి కవర్ చేసేస్తాను. మనకి స్మెల్ రాదు, మరి ఈగల వాలవు, గార్డెన్లో మనకి ఎక్కడ చిరాగ్గా కనబడదు. వర్షాకాలం ఒకటి కదండి, కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన నేను మట్టి వేసి కవర్ చేసి వదిలేస్తే ఈ బ్యాగులు చుట్టూ ఉన్న హోల్స్లో నుంచి వచ్చే లిక్విడ్ పక్క మొక్కలకి వెళ్తుంది. తర్వాత అది సాలిడ్గా వెళ్ళిపోద్ది కదా ఆ లిక్విడ్ చిక్కగానే. కానీ మనం మొక్కలకి ఈ దీంట్లో మన మడిల్లో మొక్కలకి మనం వాటర్ ఇచ్చినప్పుడు ఇది అది దానికి అది డైల్యూట్ అయిపోద్దండి, పెద్ద దానివల్ల ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇందులోంచి వచ్చే లిక్విడ్ చాలా విలువైనది, మంచి పోషకాలతో ఉన్న లిక్విడ్ అది, అది మన మొక్కలకి వెళ్తుంది. ఈ విధంగా మనం వర్షాకాలం కూడా ఏవైనా kitchen waste ఎక్కువగా ఉన్నా, డ్రై లీవ్స్ ఎక్కువగా ఉన్నా ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే మడుల్లో పెట్టాను, మీరైతే చిన్న బ్యాగులు అయితే కుండీల్లో పెట్టుకోండి, లేదా ఏదైనా స్టాండ్ ఉంటే స్టాండ్ మీద పెట్టి కింద గిన్నె కానీ ఏదైనా ఒకవేళ ప్లాస్టిక్ ట్రే కానీ ఏదైనా పెడితే ఆ లిక్విడ్ అందులోకి వస్తుంది. అందులో కొంచెం వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు మనం. ఇప్పుడైతే అది మనం వాటర్ డైల్యూట్ చేసి ఇవ్వడానికి ఓ పక్కన వర్షాలు పడుతున్నాయి కదా, ఆల్రెడీ మొక్కలకి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఉంది. అటువంటిప్పుడు ఏం చేస్తారంటే ఆ లిక్విడ్ని ఏదైనా బాటిల్లోకి వేసుకుని దాన్ని స్టోర్ చేసుకుని ఉంచుకోండి. ఇవి ఇచ్చేటప్పుడు కొంచెం వాటర్ కలిపి మొక్కలకి ఇవ్వండి తర్వాత ఎప్పుడైనా. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా లిక్విడ్ కలెక్ట్ చేయకుండా ఇలాగా బ్యాగ్ని తీసుకెళ్ళి నేను గ్రో బ్యాగ్లో పెట్టేసాను. ఈ గ్రో బ్యాగ్ తీసుకెళ్ళి మడుల్లో పెట్టేసాను, సారీ మడుల్లో పెట్టాను. ఇప్పుడు ఈ పక్కన నాకు బొబ్బాస్ చెట్లు ఉన్నాయండి, ఇటు పక్క అటు పక్క మడుల్లో, మధ్యలో ఈ బ్యాగ్ పెట్టాను. దీనిలోంచి వచ్చే లిక్విడ్ ఆ మొక్కలకి వెళ్తుంది అనమాట. ఈ విధంగా నేను ఇప్పుడు ఈ బ్యాగ్ నేను చూసారా ఎలా తయారు చేసి ఉంచాను. ఆల్రెడీ నేను ఒక రెండు బ్యాగులు తయారు చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఇంకా ఇంత ఫుల్గా వేసామా దిగిపోద్దండి, రోజులు గడిచే కొద్దీ అది లోపల ఆ kitchen waste అంతా కుళ్ళిపోయి అది ఇంకా దిగిపోతుంది. అప్పుడు తర్వాత మనం మరలా వేస్తే kitchen waste dry leaves వేసుకోవచ్చు, లేదా దాని మీద మంచి మట్టి వేసేసి మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఆ కింద ఐటము మనం వేసినటువంటి ఐటము నెమ్మది నెమ్మదిగా అది మనకి మంచి ఎరువు కింద తయారవుతూ ఉంటుంది. పైన మనం మొక్క పెడుతుంటే, అంటే ఏదైనా పాదులు లాంటివి విత్తనాలు పెడితే అవి చక్కగా పైకి మనకి మొక్కలు వస్తూ ఉంటాయి. అన్ని రకాలుగా మనకి ఇప్పుడు లాభం ఏంటంటే వెంటనే మనకి ఎరువు తయారైపోదు, అది తయారవుతూ ఉంటుంది. ఇదిగోండి, నేను ఆల్రెడీ రెండు బ్యాగులు చేశాను, ఫుల్ చేశాను. చూసారు ఎలా దిగిపోయిందని. ఇప్పుడు ఈ ఈ ఇది వేరే రెండు బ్యాగులు అనమాట ఈ చేసినవి. ఇదిగో చూసారా. ఇప్పుడు ఈ ఖాళీ ఉన్నదాన్ని మనకి ఫుల్గా మనం మట్టి వేసేసి ఆ పైన మనం ఏదైనా విత్తనాలు పెట్టేసుకోవచ్చు. తీగ విత్తనాలు ఏదైనా, లేదా టమాటా మొక్కలు కానీ, వంగ మొక్కలు కానీ, లేదా బీరపాదు, బెండపాదు, ఏదైనా బెండ మొక్కలు కానీ ఏదైనా మనం వేసేస్తే మనకి చక్కగా మంచి మట్టి, అంటే మట్టి కొంచెము మాగిన పశువుల ఎరువు కొంచెం వేపపిండి కలిపేసేసి ఈ ఈ భాగం అంతా నింపేసేసి దానిలో బెండ మొక్కలు బెండ మొక్కలు పెట్టచ్చు, వంగ మొక్కలు పెట్టుకోవచ్చు, లేదా ఏమైనా పాదులు పెట్టుకోవచ్చు. పెట్టుకుని మనం పెంచుకోవచ్చు. ఈ కింద బ్యాగులో లోపల ఉన్న ఈ మెటీరియల్ మనకి చక్కగా నెమ్మదిగా అది మగ్గిపోయి మనకి టూ త్రీ మంత్స్కి మంచి ఎరువు తయారైపోతుందండి. తర్వాత నెయ్యి అండి, నా దగ్గర పాడైపోయింది ఇది, ఎన్ని ఇంచుమించు సంవత్సరం కింద పైనే నెయ్యి నెయ్యి అనుకుంటాను. టూ త్రీ ఇయర్స్ అయిపోయిందేమో, ఈ బాటిల్ వెనక్కి ఉండిపోయింది, నేను చూడలేదు. అది తీసుకొచ్చి నేను ఈ తయారు చేసిన ఈ గ్రో బ్యాగ్స్లో కొంచెం కొంచెం చొప్పున వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ఏ మొక్క పెట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుందని చెప్తున్నాను. మీరు అలాగా ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపించిన ఈ రెండు బ్యాగులు ఫిఫ్టీన్ డేస్ పై బ్యాక్ అండి. ఇది మాత్రం ఇప్పుడు చూపించేది మీకు నేను టూ డేస్ అయిందంతే, టూ డేస్ కింద తీసిన వీడియో ఇది. ఈ బ్యాగ్ చూసారా, దీనిపైన మళ్ళీ కొంచెం మట్టి చల్లుతున్నాను. మట్టి కూడా మనకి ఎక్కువ పట్టేదు. తర్వాత మనకి మంచి పోషకాలతో కూడినటువంటి మన మనకి ఎరువుతో కూడిన మట్టి మనకి తయారై వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను వేసే మట్టి కూడా ఇలా తయారు చేసిన మట్టే. ఇది కూడా ఎప్పుడో dry leaves, kitchen waste layer లేయర్గా వేసేసి వదిలేసి నాది ఆ కుండీలో ఆ మట్టి చూసారు ఎంత బాగా తయారైందో, అదే మట్టిని మళ్ళీ ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను. ఇదండి మట్టి తయారు చేసుకునే విధానం. చిన్న ప్రేయర్ చేస్తున్నానండి. దయగల తండ్రి, పరిశుద్ధులైన ప్రభువా, మీరు మాకు ఇచ్చిన గార్డెన్ కొరకు స్తుతులు ప్రభువా. నా గార్డెన్ పచ్చగా మీరు ఆశీర్వదించిన మీ దయగల హస్తం కొరకు వందనాలు. నా వల్లే గార్డెన్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి మీరు సహాయం దయచేయండి. మా రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని కాపాడండి. మీ ఆత్మతో నింపండి, మీ భయంతో నింపి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇదిగోండి ఫుల్ బ్యాగ్ ఎలా నిండిపోయిందని ఈ రెండు చెట్ల మధ్యన పెట్టాను. ఓకే అండి, thanks for watching. Bye అండి.